శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో 76వ శ్లోకము. భావము: భక్తర్మహేష పదపుష్కరమావసంతి కాదంబినీవ కురుతే పరితోషవర్షం సంపూరితో భవతి యస్య మనస్తటాక తజ్జన్మ సస్యమఖిలం సఫలం చ నాన్యత్. భావము: భక్తి పరమేశ్వరుని పాదము అనడి ఆకాశమును ఆశ్రయించి మేఘమాల వలె ఆనంద వర్షాన్ని కురుస్తుంది. ఎవరి మనస్సు అనే తటాకము ఆ ఆనంద వర్షముతో తడుస్తుందో వారి జన్మము అనే పైరు ఫలించినదని అగును. ఇతరులు సఫలము కాదు నిశ్చయము. 77వ శ్లోకము. బుద్ధి స్థిరా భవితు మీశ్వర పాద పద్మ సక్తా వధూర్విరహిణీవ సదా స్మరంతి సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితేవ శివమంత్ర జపేన వింతే. భావం: ఓ ఈశ్వర, మీ పాదపద్మముల యందు ప్రీతి కలది అయి నా బుద్ధి భర్త వియోగాన్ని పొందిన భార్య వలె ఎల్లప్పుడూ నిన్నే ధ్యానించుచు శివశివాను నీ నామ మంత్రాన్ని జపిస్తూ మోహాన్ని పొందినదై మీ పాద ధ్యానం, మీ పాద స్మరణము, మీ పాద సందర్శన, మీ పాద పూజ మొదలగు వాటి గురించి విచారిస్తోంది. కావున దీన్ని ఉద్ధరించుము. 78వ శ్లోకము. సదుపచార విధిష్వను బోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోఢవధూమివ.
భావము: ప్రభు శంకర, పెద్దలకు ఉపచారం చేయుటయందు శిక్షణ పొంది వినయ విధేయతలు కలిగినదియు మంచి మనస్సు కలిగి చక్కగా ఆశ్రయించినదియు అయిన నా బుద్ధిని వరధర్మముచే కొత్త పెండ్లి కూతురు వలె గైకొనము. 79వ శ్లోకము. నిత్యం యోగి మనస్సరోజ దళ సంచారక్షమస్త్వత్తర్కమః శంభోతేన కథం కఠోరయమరాడ్వక్షః కవాటక్షతిః ఆచ్యంతం మృదులం త్వదంఘ్రియుగళం హామే మనశ్చింతయా శ్వేతల్లోచనగోచరం కురు విభో హస్తేన సంవాహయే. భావం: శంకర, నీ పాదములు ఎల్లప్పుడూ పద్మముల వంటి యోగుల హృదయములలో సంచరించుచు మృదువుగా ఉండును కదా. అట్టి పాదముతో బండరాతి వలె ఉండు యముని వక్షస్థలముపై నీవు ఎలా తన్నావు? నీ సాహసాన్ని తలుచుకుని నా హృదయము ద్రవించిపోవు చున్నది. నీ పాదములను ఒక్కసారి నాకు చూపించుము. చేతితో ఒత్తి నీ పాదసేవ చేసుకుంటాను. 80వ శ్లోకము. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్నటానీపి మద్రక్షాయై గిరిసీమ్ని కోమలపదన్యాసః పురాభ్యాసితః నో చేద్దివ్య గృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయః సస్ శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ. భావం: శంకర, ఈతడు భూమి మీద పుట్టబోతున్నాడు. వీడి హృదయం మిక్కిలి కఠినముగా ఉంటుంది. అందు సంచరించవలసి వచ్చును అని నీవు కొండరాళ్ల మీద నాట్యం చేయుచున్నావు. లేని ఎడల మిద్దెలు మేడలు పూల పాన్పులు ఉండగా నీవు ఎందుకు బండల మీద నాట్యం చేస్తావు?